విధ్వంస రాజకీయం, మేడిగడ్డ బరాజును గోదావరి వరదకు వదిలేసే కుట్ర. నిజంగా నీ ఇయ్యాల కాదు చెప్పింది ఇది. డిసెంబర్ 18 తారీఖు నాడు రాష్ట్రం మేము ఈ వార్త. ఎందుకంటే వీళ్ళ వ్యవహారం చూస్తా ఉంటే అర్థమైపోతా ఉంది సినిమా ఎట్లా ఉంటుంది అనేది. ఇప్పుడు దాన్ని రిపేర్ చేయరు, రేపు వరద వస్తుంది గట్టిగా, వరదలో కొట్టుకపోతుంది. అది కొట్టుకపోతే ఎంత పెద్ద డ్యామేజ్ అవుతుందో ఆ డ్యామేజ్ మొత్తం కేసీఆర్ ఖాతాలో వేసేసి కేసీఆర్ మీద నెప్పనెట్టేసి ప్రజల జీవితాలతో ఆడుకుందాం అనేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇది నిజంగా చెప్తున్నా కదా, మీకు ఏమాత్రము సభ్యతా సంస్కారం కాదు ఇది. అక్కడ అరే నువ్వు ఇంత మాట్లాడతావు, కాంగ్రెస్ ప్రభుత్వం మేం కట్టినాం మేం కట్టినాం అనుకుంటా అంటది కదా. నేను ఒక ట్వీట్ చూసిన పొద్దుగాల వస్తప్పుడు, ఒక్క నిమిషం ఇగో ఇక్కడ చూడండి మిత్రులారా, ఏముంది ఈడ? నాగార్జున సాగరు కుడి హెడ్ రెగ్యులేటర్ 1980 దశకంలో కుంగిపోయింది. ఎన్టీఆర్ ప్రభుత్వం వచ్చిన ఆ లోపాన్ని సరిచేసి రైతులకు సాగునీరు అందించింది. కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కదా, మరి అది మరమ్మతులు చేయకుండా ఉండి ఉంటే ఈ రోజు రైతుల పరిస్థితి ఎట్లా ఉండేది? అంటే నాగార్జున సాగర్ గురించి గొప్ప చెప్పుకుంటా ఉంటారు కదా, ఆ నాగార్జున సాగర్ కూడా ఆ కుడి కాలువ హెడ్ రెగ్యులేటర్ కుంగిపోతే దాన్ని ఎన్టీఆర్ ప్రభుత్వం సరి చేసిందంట. మరి ఇప్పుడు మేడిగడ్డ మీద రిపేర్ చేయాల్సింది పోయి ఇలాంటి చిల్లర ప్రయత్నాలు చేసి ఎవరిని ఆగం చేద్దామని చూస్తా ఉన్నారు? అది ఎవరు కట్టినా ప్రజల సొమ్ముతోనే కట్టిరు కదా. ఈ విధమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి మిత్రులారా. చాలా దారుణం ఇది. అంటే మనం నిజంగా ఏనాటి పాపము ఈ తమ్ముడు వాడండి నిన్న నా ఇంటర్వ్యూలో, ఏనాటి పాపము ఈ కాంగ్రెస్ పాలన, ఇంకెన్ని దారుణాలు చూడాలనో రానున్న రోజున అని చెప్పేసి మనోడు మంచి పాట వాడిండు, అద్భుతమైనటువంటి పాట వాడిండు.